హాయ్ ఫ్రెండ్స్, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న మూసాపేట మండలంలో రామస్వామి గుట్టపైన ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన విషయాలు, విశేషాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రామలింగేశ్వర స్వామి ఆలయంలో మనం ప్రధాన ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకి అమ్మవారి శిల్పం కనబడుతుంది. ఆ అమ్మవారి శిల్పం పక్కనే మనకి ఏడుగురు స్త్రీ దేవతామూర్తులు ఉన్న శిల్పం కూడా కనబడుతుంది. అయితే ఇక్కడ ఈ ఏడుగురు స్త్రీ దేవతామూర్తులు ఉన్న శిలని మనం ఒకసారి పరిశీలిస్తే ఇది ఇక్కడ చాలా ప్రత్యేకంగా మనకు కనబడుతుంది. ఎందుకంటే గనక ఇక్కడ ఒకే శిల్పం పైన ఏడుగురు స్త్రీ దేవతామూర్తుల్ని చెక్కడం ఇక్కడి ప్రత్యేకత. అంతేకాకుండా ఈ శిల్పాన్ని మనం బాగా లోతుగా పరిశీలిస్తే ఆ శిల్పం పైన మనకి కొన్ని అక్షరాలు కనబడుతున్నాయి. ఈ అక్షరాలు తెలుగు, కన్నడ భాషకి సంబంధించిన అక్షరాలుగా మనం నిర్ధారించుకోవచ్చు. అయితే ఈ శిల్పాన్ని ఇంకా లోతుగా వెనక భాగంలో మనం పరిశీలిస్తే అక్కడ మనకు శివలింగ ఆకారం, నంది విగ్రహం కూడా మనకు కనబడుతున్నాయి. ముందు వైపుగా మనకి ఏడుగురు స్త్రీ దేవతామూర్తులు కనబడుతున్నాయి. అయితే ఇక్కడ నాకు వచ్చిన సందేహం ఏంటంటే ఇది శిల్పమా లేకపోతే శాసనమా? ఈ డౌట్ ఎందుకు వచ్చిందంటే మనకి ఎక్కడైనా సరే ఒక శిలకి దేవతామూర్తి ఉంటే కనుక మనము దాన్ని శిల్పంగా నిర్ధారించుకోవచ్చు. అలా కాకుండా శిలపైన అక్షరాలు ఉంటే మనం దాన్ని శిలాశాసనం అంటాం. కాకపోతే ఇక్కడ ఒకే శిలకి ఒకవైపు అక్షరాలు ఉన్నాయి, మరోవైపు దేవతామూర్తుల యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది శిల్పమా లేకపోతే శాసనమా అనేది నిర్ధారించుకోవడానికి మనం మరింత పరిశోధన చేయాలి. ఈ శిల మీద ఉన్న అక్షరాల్ని మనం బాగా పరిశీలిస్తే అక్కడ మనకు కొన్ని విషయాలు అయితే అర్థమవుతున్నాయి. ఇక్కడ ఉన్న ఈ అక్షరాల ద్వారా మనకు నిర్ధారణ అవుతున్న విషయం ఏంటంటే క్రీస్తు శకం 1076 సంవత్సరంలో కళ్యాణ చాళుక్య చక్రవర్తి అయిన విక్రమాదిత్యుడు ఈ శాసనాన్ని వేయించిండని ఈ శాసనం మీద మనకు తెలుస్తుంది. ఈ శాసనం మనకి కన్నడ, తెలుగు భాషలో కనబడుతుంది. కాకపోతే దీనిని మనం కన్నడ శాసనంగానే నిర్ధారించుకోవచ్చు. దీని ద్వారా మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఈ మూసాపేట మండలానికి సంబంధించిన రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ఈ శాసనం ఆధారంగా ఈ మూసాపేట ప్రాంతాన్ని క్రీస్తు శకం 1076 ప్రాంతంలో కళ్యాణ చాళుక్య చక్రవర్తులు పాలించిందని మనకు నిర్ధారణ అవుతుంది. అంటే కళ్యాణ చాళుక్య చక్రవర్తులు నేరుగానే పాలించి ఉండవచ్చు, లేదా సామంతుల్ని కూడా పెట్టి పాలించి ఉండవచ్చు అన్న విషయం మనకి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇది కేవలం శిలాశిల్పమే కాకుండా శిలాశాసనంగా కూడా మనకు నిర్ధారణ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.